కోవిడ్ అనంతరం చాలా మందిలో గుండె జబ్బులు వస్తున్నాయని, పక్షవాతం పెరిగిందని, దానివల్లే చనిపోతున్నారని రకరకాల రూమర్స్ ఉన్నాయి. దీనిలో ఏది నిజం, ఏది అబద్ధం?
ఇప్పుడు మీరు అడిగిన సమస్య అయితే 100% దాదాపుగా మన 3 రాష్ట్రాలలో 1,00,000 మంది దాకా పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ 3-4 ఇయర్స్లో.
ఈ మధ్య కాలంలో. ఓకే.
అయితే పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ మొదట్లో పోయి హాస్పిటల్ ఇంజక్షన్ అని చెప్పి కొంతమంది సర్వైవ్ అవుతారు. అదేవిధంగా కొంత ఆయుర్వేద మందులు 2 మంత్స్ లోపల తీసుకున్న వాళ్ళు బాగా అవుతారు.
అవును.
తర్వాత ఎవ్వరికీ చెయ్యి రాదు, కాలు రాదు, కుంటోళ్ళుగా పడి ఉంటారు అందరూ.
అవును. బా!
ఇన్ని లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. అయితే ఎవరు ఏమి కాదన్నా అవునన్నా జరుగుతున్నటువంటి ఉదాహరణలు, ఇబ్బందులు చెప్పకనే చెప్తున్నాయి, చెప్పకనే చెప్తున్నాయి ప్రమాదాన్ని.
ఆ! ఓకే. ఆ!
ఇంతమంది పెరాలసిస్ వాళ్ళు అవుతున్నారు, హార్ట్ అటాక్ కూడా వచ్చి చనిపోతున్నారు.
ఆ! ఓకే.
కారణం ఏదైనప్పటికీ కూడా ప్రభావం అయితే చూపిస్తుంది.
ఓకే.
అది ఎవరికో నిర్ధారించుకోవాలి మనం.
ఓకే.
అది ఎస్సా నో అని చెప్పేదానికంటే కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా హార్ట్ అటాక్లు పెరిగాయి, పక్షవాతం పెరిగాయి.
ఆ! అది దీనివల్ల అని చెప్పడానికి లేదు.
మనం దీన్నని చెప్పేదానికి ఎవరిదో నిర్ధారించుకోవాలి.
కరెక్ట్. నిర్ధారించుకోవాలి కదా! అవును.
అంటే అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది, దీనివల్ల కాదని మనం అంటాం.
ఓకే. ఓకే.
ఓకే, మరి అప్పుడు లేదు కదా ఇంత కేసులు.
అవును.
ఈరోజు పక్షవాతం బిజినెస్ వందల కోట్లకు పెరిగిపోయింది ఆయుర్వేదంలో కూడా.
అవును. అవును.
ఒక విరూపాక్షపురంలో డైలీ వారి ఆదాయము 30 లక్షలు, పేమెంట్స్ 30 లక్షలు.
బా!
కానీ అక్కడ 5% కూడా బాగా మొత్తం కుంటోళ్ళు అయిపోతారు. అంత ఘోరం ఉంది. గుర్మెట్టికల్లో 5 లక్షలు డైలీ.
ఆ!
ఇవి సెంటర్లు మనకు 2 రాష్ట్రాలలో ఇట్లా చాలా ఉన్నాయి.
ఆ!
ఇండియాలో చాలా ఉన్నాయి పారాలసిస్ సెంటర్లు.
ఆ!
ఇవి కోవిడ్ తరువాత వీళ్ళ బిజినెస్లు స్పీడప్ అయ్యాయి, వందల కోట్లలోకి వెళ్ళాయి.
ఓకే.
కారణం ఏంటి? మరి జరుగుతున్నది వాస్తవం అయితేనే కదా వీళ్ళ బిజినెస్ పెరిగాయి.
ఓకే. కరెక్ట్. వ్యాక్సినేషన్ తర్వాత బాడీ కొత్త యాంటీబాడీస్ తయారు చేసుకుంటది యాక్చువల్‌గా. మరి ఈ నేపథ్యంలో ఈ వ్యాక్సినేషన్ తర్వాత డీటాక్సిఫికేషన్ గాని, ఇవన్నీ అవసరమా మళ్ళీ?
ఎస్, ఖచ్చితంగా అవసరం కదా, ఖచ్చితంగా అవసరం కదా, చేసుకోవాలి,
చేసుకోవాల్సిందేనా? ఓకే. ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకోవడం, ఇమ్యూనిటీ పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
ఆ!
అయితే మీరు అన్నట్టుగా ఔషధాలు తీసుకోవడమే కాకుండా మన శరీరంలోని లివరు దానికై ఇది పెంచుతుంది ఇమ్యూనిటీని.
ఆ! ఆ!
ఏ విధంగా?
అచ్చా!
మీరు వ్యాయామం చేస్తే,
ఓహ్!
ఏమి మందులు తీసుకోకుండానే లివర్ గురించి మనం వ్యాయామం చేస్తే లివర్ క్లీన్ అయిపోతుంది.
ఓకే.
అదే విటమిన్స్ని తయారు చేస్తుంది, తర్వాత వచ్చేసి మినరల్స్ని తయారు చేస్తుంది, శరీరానికి కావాల్సిన అన్నీ ఇస్తుంది, క్లీన్ చేస్తుంది, అన్నీ చేస్తుంది. అది ఎప్పుడైతే ఏం వ్యాయామం చేయమో, తిని ఆఫీస్కి వెళ్ళడము, మళ్ళీ రావడము, తినడము ఇలా చేసేస్తే అది పనిచేయదు.
అవును. ఓహోహో!
పనిచేయనప్పుడు అంత డెఫిషియన్సీ వస్తుంది. మీకు విటమిన్ D3 deficiency వచ్చినా మీరు అంటారు ఎండలో నేను కూర్చున్నాను నాకు విటమిన్ D3 పెరుగుతుందంటే పెరగదు. మీరు వర్కౌట్ చేస్తేనే పెరుగుతుంది.
ఓహోహో! ఓకే.
క్యాలరీకి సంబంధించిన ఫుడ్ తీసుకుంటేనే పెరుగుతుంది.
ఓకే.
క్యాలరీకి సంబంధించిన నువ్వులు తీసుకొని ఎండలో కూర్చోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే లివర్ నుంచి విడుదల చేస్తుంది.
అచ్చా!
లేకుంటే విడుదల కాదు కదా.
ఓకే. అంతే గదా! అంతే గదా!
బీటోళ్ళు కూడా అంతే, ఆహారం తీసుకుంటారు, చికెన్లు మటన్లు సంథింగ్ అన్నీ తీసుకుంటారు.
అవును.
చేయకపోతే అది రక్తంలో చిక్కగా, రక్తంలో అంతా దాని ఇంప్యూరిటీస్ వచ్చేసాయి, రక్తం చిక్కబడిపోతుంది, శరీరానికి అందదు కదా.
ఆ! అవును.
కాబట్టి ఖచ్చితంగా దీంట్లో వ్యాయామం అనేది 100% చేయాలి, ఎవరైనా చేయాలి.
అచ్చచ్చచ్చ! ఆ!
నేను బిజీ ఉన్నాను నాకు కుదరదు అంటే కుదరదు.
కుదరదు.
ఎట్టి పరిస్థితుల్లో ఒక యశోద హాస్పిటల్ చేరాలనుకోండి, నాకు బిజీ ఉంది వెళ్ళిపోతుంటే కాదు కదా.
అవును. అవ్వదు గదా! <chuckles> సూపర్.
కాబట్టి ఇది కూడా అంతే, మనం డైలీ 30 minutes చేయాలి.
పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్‌లలో ఇంకొకటి దీర్ఘకాలికంగా నీరసం, గుండె దడ.
ఎస్,
ఈ 2 లక్షణాలు కూడా చాలా మందిలో కనబడుతున్నాయి.
అవును అవునవును.
దీనికి ఆయుర్వేద పరిష్కార మార్గం ఏమన్నా ఉందా?
నీరసం అని అంటున్నారు చూడండి, ప్రతి ఒక్క కేసులో D3 పడిపోయింది, విటమిన్ D3 లేదు.
అవును. ఆ! ఆ!
విటమిన్ D3 పెంచుకోకపోతే నీరసం ఉండే ఉంటుంది.
ఓకే.
ఓకే, గుండె బలహీనం అయిపోయింది,
అవును.
గుండె బలహీనం అయిపోయింది. దానికి సంబంధించిన ఔషధాలు తీసుకోవాలి, ఫుడ్ తీసుకోవాలి. మీరు అడగొచ్చు, గుండెకి సంబంధించిన ఫుడ్ ఏముంది అని అంటారు.
అవును.
మన పూర్వీకులు తీసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో జొన్నలు, సజ్జలు, రాగులు, మక్కలు ఖచ్చితంగా తినాలి.
ఆ!
ఎందుకంటే ఈ 20 సంవత్సరాలలో ఓన్లీ రైస్ తిన్నందువల్ల ఎక్కువ రోగాల బారిన పడ్డారు.
అవును.
ఒక కరోనాని కాదు, మనం తీసుకునే ఆహారము 20 సంవత్సరాల ముందు, 20 సంవత్సరాల తర్వాత చాలా తేడా వచ్చేసింది.
ఓకే.
అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా ఒక పూటైనా మనము మన ఫుడ్ తినేవాళ్ళం. మన ఫుడ్ అంటే మన ప్రాంతంలో తయారయ్యేది జొన్న రొట్టె, జొన్న గటక అవి తినేటోళ్ళం.
ఆ! అవును. అవును.
ఇప్పుడు పూర్తిగా లేదు కదా.
అవును.
ఎంతమంది తింటున్నారు రోజుకు ఒక్కసారైనా కానీ తినరు కదా.
అస్సలు.
మేము ఖచ్చితంగా తింటాం, ఒకసారి రోజులు ఖచ్చితంగా తినాలి.
అవునా?
రాగి సంగటి తినాలి, జొన్న రొట్టె తినాలి, జొన్న గటకైనా తినాలి.
ఆ!
ఇవి ఖచ్చితంగా ఒకప్పుడు తినాలి.
ఓకే.
మీరు 2 పూట్ల రైస్ తిన్నారనుకోండి, ఆటోమేటిక్గా రక్తం చిక్కగా అయిపోతుంది.
రైస్ తింటా అంటే కుదరదు. ఆ!
ఎందుకంటే ఫైబర్ తక్కువ ఉంటుంది, గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది రైస్లో.
అది.
20 సంవత్సరాల ముందు రైస్ వేరే, ఇప్పుడు తినే రైస్ వేరే. మనం ఇప్పుడు మన దగ్గర తినే రైస్
అవును. ఇప్పుడు రైస్‌లో మనం కర్రీస్ కలుపుకుంటాం గదా!
ఎస్
కలుపుకొని తింటాం గదా! అప్పుడు ఫైబర్ వచ్చినట్టే గదా!
అలా కాదు కదా.
ఆ!
మనం తీసుకునే ఆహారం, రోజువారీ తీసుకునే ఆహారము ఔషధంలాగా ఉండాలి, విషంలాగా ఉండకూడదు.
అది. <chuckles> యెస్.
ఎందుకంటే మీకు 100 రూపాయలు చాక్లెట్ తిన్నట్టు ఒకసారి మనం రైస్ తింటే, ఇప్పుడు తినే రైస్ దాని పైనంతా కొట్టేసేసి స్లిమ్ చేసి ఇస్తున్నారు కదా రైస్ని, మొత్తం షైనీ అవుతుంది కదా.
అదైతే ఒప్పుకుంటాను. ఆ! ఓహ్! అవును. అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
అదేవిధంగా ఓన్లీ బీపీటీ సన్నబియ్యం తింటున్నాం కదా, దొడ్డు బియ్యం తినట్లేదు కదా. అయితే మీరు అనొచ్చు, సన్నబియ్యం తింటే ఏమి, దొడ్డు బియ్యం తింటే ఏంటి అని అడగచ్చు మీరు.
ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
మనం ఇప్పుడు మన తెలంగాణ నుంచి కొడంగల్ దాటిన తర్వాత కర్ణాటక బార్డర్ వస్తుంది. అక్కడ వాళ్ళు దొడ్డు బియ్యం తింటారు, అంటే హంసల బియ్యం, హంసల బియ్యం తింటారు, జొన్న రొట్టె తింటారు, సన్న బియ్యం తినరు.
ఆ! అవునా?
వాళ్ళకు మనకు తేడా ఇప్పుడు చెప్తాను, మీరు వండర్ అయిపోతారు. 5 మంది పిల్లల సంతానం కలుగుద్ది వాళ్ళకి, ఇక్కడ ఒకరికి దిక్కు లేదు.
ఆ! అస్సలు మొత్తం హాస్పిటల్‌లలో కంటున్నారు పిల్లల్ని.
ఎస్, మరి తేడా కనిపించలేదా? అన్ని రైసులు ఒకటే, అంతా ఒకటే అంటారు కదా. వాళ్ళు ఫంక్షన్లకి వెళ్ళరు, అక్కడంతా సన్నబియ్యం పెడతారు, మేము పోమంటారు ఫంక్షన్లకి.
ఓడియా!
5 మంది పిల్లలు ఒక్కొక్కరికి.
ఆ!
ఈ రోజుకి జొన్న రొట్టెలు 2 పూటలు తింటారు అక్కడ రాయచూరు జిల్లా మొత్తం.
ఓకే.
దొడ్డు బియ్యమే తింటారు, హంసల బియ్యం తింటారు, వాళ్ళు సన్న బియ్యం తినరు. కాబట్టి ఆహారం అనేది ఔషధంలాగా పనికొస్తుంది వాళ్ళకి, మనకు విషంలాగా పనికొస్తుంది. వాళ్ళు బిర్యానీలు తినరు, కోడి బిర్యానీలు, అదేవిధంగా పానీపూరి తినరు, అంటే మైదా ఫుడ్ గురించి చెప్తున్నా.
అవును. ఆ! కరెక్ట్. ఆ!
ఇంకా పిజ్జా, బర్గర్ సంథింగ్ ఇవి రకరకాలు ఉన్నాయి కదా, ఇవి వాళ్ళకి తెలియని తెలియదు అస్సలకి, నథింగ్.
మీరెప్పుడు తినలేదా పిజ్జా బర్గర్? ఆ! <laughs>
అయితే ఏమంటున్నానంటే సార్, అంటే వాళ్ళు అంత గట్టిగా ఉన్నారు, సంతానం అనేది లేకుండా గట్టితనం ఎక్కడుంది?
అంతేగా.
మానవ జాతిలో సంతానం కలగకుండా
ఇంకా గట్టితనం ఏముంది.
ఏముంది చెప్పండి?
అవును.
కాబట్టి ఆహారం ఇంత తేడా ఉందని చెప్పేదని మీకు చెప్పా.
ఓకే. ఓకే.
దొడ్డు బియ్యం తింటే ఏమవుతుంది, సన్న బియ్యం తింటే ఏమవుతుంది అనే దాని గురించి.
సో, ఇటుప్పుడు లావుగా ఉండే వాళ్ళకి గుండె సమస్య అనేది మీరు చెప్తున్నారు.
ఎస్,
గుండె ప్రమాదం అని. అట్లాగే అతిగా వ్యాయామం చేసే వాళ్ళ వల్ల గూడా ఇదే సమస్యనా?
ఖచ్చితంగా, ఎస్, ఖచ్చితంగా.
ఆ!
అయితే మీకు చెప్పాను చూడండి, ఇప్పుడు నేనైనా మీరైనా లిమిట్ మనము ఒక 30 మినిట్స్ చేయగలం అనుకోండి సార్, 20 నిమిషాలే చేయాలి.
అవును. అవును. అచ్చచ్చా!
ఓకే, పెంచుకుంటూ పోవాలి.
ఓకే.
అతిగా 50 నిమిషాలు చేయొద్దు, 60 నిమిషాలు చేయొద్దు.
ఆ!
అంటే ఈ శరీరాలు దెబ్బతిని పోయినాయి కాబట్టి చెప్తున్నా.
ఓకే. అంతే గదా! అవును.
ఇంతకుముందుకి ఇప్పటికి ఈ 4 సంవత్సరాల్లో మార్పు వచ్చింది కాబట్టి అతిగా చేసేసి రాత్రి నిద్ర లేకుండా పోయి ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారనుకోండి, చనిపోతారు కదా జిమ్లో లేకపోయేసి.
కరెక్ట్. ఆ! ఓకే.
మనం ఏం చేస్తున్నాము, మన శరీరం ఎలా ఉంది అనేది పరిగణనలోకి తీసుకొని చెయ్యాలి.
ఓకే.
చేయకపోతే నష్టమవుతుంది.
ఈ ఆయుర్వేదం ఏం చెప్తుంది సార్ వ్యాయామం గురించి? అంటే యోగా జేయాలా? ఎక్సర్సైజ్ చేయాలా? జిమ్‌కెళ్ళాలా? ఏం చెప్తుంది ఆయుర్వేదం?
మీరు ఏమైనా చేయండి, ముందు ఏదైతే బొజ్జు ఉందో ఇది తగ్గితే చాలు,
ఓహ్!
ఇది తగ్గితే చాలు. నెక్స్ట్ ఇంకొకటి మీకు తెలిసిన విషయమే చెప్తున్నాను. పక్షులు ఎక్కువ కాళ్ళు ఉపయోగిస్తే, చేతులు ఉపయోగిస్తాయి, రెక్కలు ఎక్కువ ఉపయోగిస్తే హార్ట్ సంబంధించిన సమస్యలు రాని రావు, మీ ఆరోగ్యం పదిలంగా ఉంటుంది.
రెక్కలు. ఓహ్! కరెక్ట్. ఆ!
మన పూర్వీకులకు మనం చేసేటటువంటి వ్యవసాయంలో కానీ చేతి వృత్తుల్లో కానీ చేతుల మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది.
అంతే గదా! అవును.
మీరు చూసారా, ప్రతి ఒక్కటి వ్యవసాయంలో పోయేసి పారతో చేసే పని కానీ, ఇవి ఎత్తేసేవి కానీ రకరకాల మనం పశువులు వ్యవసాయం చేసేటప్పుడు ఇట్లా అదిలిచ్చేవాళ్ళము చంద్రకలతోటి.
అవును. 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 <clears throat> అంతే కదా!
కాబట్టి ఎన్ని వేల సార్లు చేయి పనిచేస్తుంది చూడండి, ఇప్పుడు చేయట్లేదుగా.
అబ్బో! అసలిగ వ్యవసాయంలో చెయ్యి పని చేసినట్టు ఏది చేయదుగా.
తర్వాత బట్టలు ఉతికేటప్పుడు గమనించారా, ఇలా ఇలా కొడతారు.
అవును. అవును. అవును.
మజ్జిగ చిలికేటప్పుడు ఇవి రెండు చేతులు పనిచేస్తాయా?
అవును. అవును. అవును.
కాబట్టి మన సంస్కృతి, మన అసలు మన గడ్డ మీద ఉన్నదంతా కూడా చేతులకు సంబంధించినట్టు వ్యాయామం ఉన్నది.
కరెక్ట్.
కాబట్టి అదంతా పోయింది, నిర్వీర్యమైపోయింది, ఇలా ఇలా అయిపోయారు అందరు.
ఇంకెక్కడ సార్ ఇప్పుడు? అవును. <laughs>
కాబట్టి ఇది చెయ్యాలని చెప్తుంది ఆయుర్వేదం.
అవును. ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఎక్కువ చేయాలి.
ఓకే.
చేశానండి వాకింగ్ 2 గంటలు చేస్తానండి, ఎందుకు పనికిరాదు, ఎందుకు పనికి వస్తుంది?
ఆ!
ఇది సార్ మెయిన్. ఇక్కడ నుంచి విలువైన వస్తువులు ఉండేది,
అవును. <laughs> అవును.
ఈ వస్తువులు కాదు.
ఈ బ్యాగంతా ఇక్కడుంది.
ఇక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి.
ఇక్కడ పని చేస్తున్నాం మనం.
ఇవి గోల్డ్ అంతా ఇక్కడ ఉంది, ఇక్కడ ఐరన్ ఉంది.
అవును. అవును.
కాబట్టి ఐరన్ ఒకటి కాదు కదా కాపాడుకోవాల్సింది, గోల్డ్ కాపాడుకోవాలి కదా. మీ హార్టు, లివరు, ప్యాంక్రియాసు, కిడ్నీసు, స్ప్లీను ఇవన్నీ ఓకే కావాలి కదా, అవి టోన్ కావాలి కదా.
అవును. అవును.
అవి టోన్ కావాలంటే ఖచ్చితంగా ఈ రెండు భుజాలు ఎప్పుడు
ఓహ్!
చేయాలి. గంటలని లెక్కలేదు సార్, ఇన్ని గంటలని లేదు.
ఆ! అచ్చా! ఓకే.
ఇది చిన్న చిన్నగా చేసే పనులు, వందల కిలోలు బరువు ఎత్తట్లేదు, కానీ జిమ్లో అలా జరగట్లేదు. తాహతకు మించి శక్తికి మించి ఎత్తుతారు, అది అవసరం లేదు కదా.
అవును. ఓకే.
కాబట్టి తేడా మీరు తెలుసుకోవచ్చు, ఏది ఉపయోగమా ఏది ఉపయోగం కాదని చెప్పేసి.
ఆ! ఓకే. రైట్.